Bharat Pakistan మధ్య యుద్ధ వాతావరణం నెలకొనడంతో పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ సంచలన కామెంట్స్ చేశారు. ఇండియా ముందుగా దాడికి పాల్పడితే పాకిస్తాన్ కూడా అదే స్థాయిలో ప్రతీకారం తీర్చుకుంటుందని హెచ్చరించాడు. ఏప్రిల్ 26న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో 26 మంది పర్యాటకులు మృతి చెందారు. ఈ ఉగ్రదాడి తర్వాత జరిగిన పరిణామాలపై దార్ మాట్లాడుతూ, నేను Saudi Arabia, United Arab Emirates, China, United Kingdom, Turkey, Azerbaijan, Kuwait, Bahrain, Hungary విదేశాంగ మంత్రులతో మాట్లాడాను. వాళ్ళకి ఇక్కడ జరుగుతున్న విషయాలు చెప్పాను. పాకిస్తాన్ వద్ద ఉన్న ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం భారత్ రానున్న 36 గంటల్లో పాకిస్తాన్పై సైనిక చర్య చేపట్టే యత్నం చేస్తోంది. పెహల్గాం ఘటనలో పాకిస్తాన్ భాగస్వామ్యమన్న అబద్ధపు ఆరోపణల ఆధారంగా ఇది చేస్తోంది అని చెప్పారు. పాక్ మిలిటరీ విమానాలు భారత్లో లక్ష్యాలను గుర్తించేందుకు వీల్లేకుండా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను భారత్ సైన్యం పశ్చిమ సరిహద్దుల్లో మోహరించింది. పాక్ సైనిక విమానాలు, డ్రోన్లు, గైడెడ్ మిసైల్స్ భారత్లో లక్ష్యాలను గుర్తించడంలో తీవ్ర గందరగోళానికి గురవుతున్నాయి.